ప్రకాశం జిల్లాలో ఎదురే లేని నాయకుడాయన. పని కోసం గుమ్మం తొక్కితే పార్టీ, కులం, వర్గం చూడకుండా సహాయం చేసేయడం ఆయన నైజం. ప్రకాశం జిల్లా మాస్ లీడర్గా కూడా ఆయన పేరు మొదటి వరుసలో ఉంటుంది. అందుకనే కాబోలు ఆయన్ను పెద్ద ఆయన అని కూడా గౌరవంగా పిలుచుకుంటూ ఉంటారు. ఇది ఆయనలోని ఓ కోణం. ఫ్యాక్షన్ నేతగా కూడా జిల్లాలో ఆయన పేరే వినిపిస్తూ ఉంటుంది. ఎన్నింటికో కత్తితోనే సమాధానం చెప్పిన నాయకుడు ఆయన. కొన్ని రోజులుగా సదరు నేత సైలెంట్ కావడం పట్ల జిల్లా ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. సైలెంట్ అయ్యారా లేక తనయుడి కోసం అడుగు వెనక్కి వేశారా? Let's watch the story.
Prakasam జిల్లాలో అన్నా అంటే నేనున్నా అంటూ ఆప్యాయంగా పిలిచే నాయకుడు కరణం బలరాం. ఈ తరం నాయకులకు కరణం బలరాం ఓ రాజకీయ నేతగా మాత్రమే పరిచయం. మూడు శతాబ్దాలు వెనక్కి వెళ్తే ఆయన ఎంత పెద్ద రాజకీయ నాయకుడో తెలుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే కరణం బలరాం ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకి సహచర పొలిటీషియన్. కరణం బలరాంను తన సొంత కుమారుడిగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ప్రకటించారంటేనే ఆయనకు రాజకీయాల్లో ఉన్న పరపతి అర్థం చేసుకోవచ్చు. ఆ రోజుల్లో కరణం రాజకీయ రణరంగాన్ని తలపించేది అని చెప్తుంటారు. అందుకే జిల్లాలోని ఏ మండలానికి వెళ్లినా కరణం బలరాం వర్గం ఉంటుందంటారు. కరణం బలరాం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గెలిచి రాజకీయాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీలో చేరి ఎమ్మెల్యేగా అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కొంతకాలానికే తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ తరపున ఒంగోలు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలలో ఎమ్మెల్యేగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ చిత్తుగా ఓడిపోయిన కరణం బలరాం మాత్రం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఫ్యాన్ వేవ్లోనూ చీరాల నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆమంచి కృష్ణమోహన్పై పదిహేడు వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. అప్పట్లో పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచారు కరణం బలరాం. రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో చేరారు. ప్రస్తుతం వైసీపీలోనే కొనసాగుతున్నారు. నాటి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో రక్త చరిత్ర ఏదైనా ఉంది అంటే కరణం బలరాం పేరుతో మాత్రమే ఉండేది. అసలు ప్రకాశం జిల్లాలో నాటి ఫ్యాక్షన్ రాజకీయాలకు లీడర్ సైతం కరణం బలరామే. నాటి రోజుల్లో కత్తుల నుంచి కారే రక్తం మడుగులోనే కరణం బలరాం రాజకీయం చేశారు అని చెప్తుంటారు. అద్దంకిలో చిన్న ముఠా, పెద్ద ముఠా అనే వర్గాలుండేవి. వాటికి ఆద్యుడు కూడా కరణం బలరామే అని చెప్తుంటారు. కరణం ఫ్యాక్షన్ రాజకీయాన్ని ప్రకాశం జిల్లాతో పాటు పొరుగు జిల్లా వాసులు సైతం కథలు కథలుగా చెప్తుంటారు. అయితే కరణం బలరాం రాజకీయానికి ఓ ప్రత్యేక శైలి ఉంది. తన పార్టీ అధికారంలో ఉందా లేదా అనేది బలరాంకి అక్కర్లేని అంశం. తన పార్టీ అధికారంలో లేకపోయినా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎదురు చెప్పే పరిస్థితి ఉండేది కాదట.
కరణం బలరాం ఓ వ్యక్తిని విశ్వసిస్తే ఆయన కోసం, ఆయన్ని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారట. ఆ వ్యక్తిని కాపాడుకునేందుకు కరణం బలరాం నిలబడతారని, అందుకే నాలుగు దశాబ్దాలైనా రాజకీయాల్లో కరణం బలరాం ఫాలోయింగ్ తగ్గలేదని అంటుంటారు. కరణం బలరాం వద్దకు సమస్యతో ఎవరైనా వస్తే వారికున్న సమస్యను మాత్రమే చూస్తాడు. కానీ వచ్చిన వ్యక్తి ఏ పార్టీకి చెందినవారు, తనకు ఓటు వేశాడా లేదా, ఏ కులానికి చెందిన వ్యక్తి లాంటి విషయాలు పెద్దగా పట్టించుకోడట. సమస్యకు పరిష్కారం చూస్తాను అని బలరాం నోటి నుంచి మాట వచ్చింది అంటే ఆ పని అయిపోయినట్లే అని చెప్తుంటారు. అందుకనే ప్రకాశం జిల్లా వాసులందరికీ ఆయన పెద్దాయనయ్యారు. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న ఆ మాస్ లీడర్ ప్రస్తుతం సైలెంట్గా ఉండటం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచే కరణం బలరాం తన తనయుడు వెంకటేష్ రాజకీయ భవిష్యత్తుపైనే ఫోకస్ పెట్టారు. రెండు వేల పద్నాలుగులో అద్దంకి నుంచి, రెండు వేల ఇరవై నాలుగు చీరాల నుంచి కరణం వెంకటేష్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసమే బలరాం సైలెంట్గా ఉన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం కరణం వెంకటేష్ని బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలని స్వయంగా పార్టీ అధినేత జగన్ అడిగినా సున్నితంగా తిరస్కరించారట. వైసీపీలో కంఫర్ట్గానే ఉన్నామని కరణం ఫ్యామిలీ చెప్తోంది. కానీ మొన్నీ మధ్య జనసేనలో చేరిన బాలినేనితో కరణం బలరాంకి మంచి సంబంధాలున్నాయి. అయితే కరణం ఫ్యామిలీని బాలినేని జనసేనలోకి తీసుకువెళ్తారనే ప్రచారం జరుగుతోంది. కరణం బలరాం కుటుంబం మొదటి నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఎక్కువ కాలం పనిచేశారు. తెలుగుదేశం పార్టీలోని ముఖ్యులతోనూ బలరాంకి మంచి సంబంధాలున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించిన వారిలో ప్రథముడు కరణం బలరాం. తెలుగుదేశం పార్టీలో పనిచేసే రోజుల్లో కూడా చాలా సందర్భాల్లో పార్టీ తీసుకున్న నిర్ణయాలు తనకు నచ్చకుంటే అధ్యక్షుడికి నిర్మోహమాటంగా చెప్పిన వ్యక్తి కూడా బలరాం. మొదటి నుంచి ముక్కుసూటిగా రాజకీయం చేసే వ్యక్తిగా పేరుంది. బలరాం రాజకీయం గురించి తెలిసిన వారు ఆయన పార్టీ మారతాడన్న వార్తల్ని వ్యతిరేకిస్తున్నారు కూడా. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న బలరాం లాంటి సీనియర్ నాయకుడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత సైలెంట్గా ఉండటాన్ని మాత్రం చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. చూడాలి, తనయుడి కోసం బలరాం రాజకీయ అడుగులు ఏ వైపుకు పడనున్నాయో.